ॐ नमो श्री कूर्मनारायणाय। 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 ॐ नमो श्री कूर्मनारायण।
ఈరోజు ఈ శ్రీ హరికూర్మగిరి నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్రం యొక్క ఈ కరపత్రం అంటే దేని మీద అంటే గ్రహణ మేళ మీద కరపత్రం ఈరోజు మనం రిలీజ్ చేస్తున్నాం. ఇది రిలీజ్ చేసినందుకు నాకెంతో ఆనందదాయకంగా ఉంది. కాకపోతే ఈ శ్రీకూర్మ క్షేత్రం కూర్మం శ్రీ మహావిష్ణువుకి రిప్రజెంటేషన్.
ॐ नमो श्री कूर्मनारायणाय। ॐ
శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మనం ఇక్కడ కలిసింది ఈ నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్రం గురించి చెప్పుకోవడానికి. ఇది చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. స్వయంభూగా కూర్మావతారంలో వెలిసారు శ్రీ మహావిష్ణువు ఇక్కడ. ఇది చాలా మందికి తెలియదు. వెలుగులోకి తీసుకురావాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి దేవాలయం ఇది. చాలా మన సనాతన ధర్మాన్ని బయటకు తీసుకురావాలి అంటే ఇలాంటి ఆలయాలను మనం అభివృద్ధి చేయాలి. అందులో భాగంగా మరి ఇక్కడ దీని విశిష్టత ఏమిటి అంటే మనకి క్షీరసాగర మథనంలో జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. మీకు ఎలా కనిపిస్తాయంటే క్షీరసాగర మథనం చేసినప్పుడు అమృత కలశం వచ్చింది. ఆ అమృత కలశం కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. అది కొండ మీద ఉంటుంది. వెళ్ళి మీరు దాన్ని తాకొచ్చు అనమాట. అంత పవిత్రమైనది. అలాగే వాసుకి మందర పర్వతాన్ని చుట్టుకుని మనకి చెప్తారు కదా మా క్షీరసాగర మథనంలో, మనం పైనుంచి చూస్తే ఆ వాసుకి లాగా 7 పుట్టలు ఉంటాయి అక్కడ. ఆ 7 పుట్టల్లో దర్శనం చేసుకుని అక్కడ కనుక ఒక రోజు నిద్ర చేసి అక్కడ ఉన్నటువంటి కోనేరులో స్నానం చేసి వస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి అంటారు. అలాగే మనకి కొన్ని సంవత్సరాల తర్వాత కుంభమేళాలు వస్తూ ఉంటాయి. అలా కుంభమేళా ఎంత విశిష్టమైందో ఇక్కడ జరిగే గ్రహణ మేళ కూడా అంత విశిష్టమైనది. మీకు ఇంకొక నిజంగా చెప్పాలి అంటే వాస్తవంగా ఎంతో మంది కాలసర్ప దోషం ఉండి కొన్ని తరాలుగా సంతానం లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక రోజు నిద్ర చేసి ఆ స్వామిని సేవించుకున్నందుకు వాళ్ళ వంశంలో సంతానం కలిగింది. అదే నిదర్శనం. కనుక మీరందరూ కూడా ఈ ఆలయాన్ని తప్పక దర్శించినట్లయితే ఇది వెలుగులోకి వస్తుంది. తద్వారా 10 మందికి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాము. అందరూ కూడా రేపు జరగబోయేటటువంటి 7వ తారీఖు 7/9/2025 గ్రహణం జరుగుతుంది. అందరూ కూడా తప్పనిసరిగా ఈ గ్రహణ మేళాలో పాల్గొని తమకి ఉన్నటువంటి గ్రహ దోషాన్ని తొలగించుకోగలరని ఆశిస్తూ
శ్రీ కూర్మనారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మనారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మనారాయణాయ.
और यहाँ पर इकट्ठे होते हैं और यहाँ हमारा जो कूर्मा श्री नल्लागुट्टा श्री कूर्मा टेम्पल, वहाँ पर 7 सितंबर 25 एक फुल सोलर एक्लिप्स है। वहाँ पर सब लोग इकट्ठे होते हैं अपने मॉर्निंग जब एक्लिप्स शुरू होता है, स्नान, मध्य स्नान है, अंत स्नान, उसके बाद में अपना रिचुअल्स करते हैं। भगवान का हुक्म है वहाँ पर। तो आप सब लोग भी वहाँ 7 सितंबर को इकट्ठे होइए और अपने रिचुअल्स को कंप्लीट कीजिए। Thank you.
నారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మనారాయణాయ.